Hello friends, welcome to our channel. మన తెలంగాణలో ఉన్న రైతన్నలకు ఈరోజు మనకు ఇన్ని ఎకరాల రైతులకు దాదాపు rythu bhandu సాయం కింద పదిహేను వేల రూపాయలను జమ చేయనున్నట్లు తెలంగాణ cm revanth Reddy గారు అయితే కొద్దిసేపటి క్రితం అయితే ప్రకటించారు. ఇక ఈరోజు ఎన్ని ఎకరాల వారికి డబ్బులు జమ అవుతుంది, ఇంతవరకు జమ కాని రైతులు ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా ఇప్పుడే వీడియో ద్వారా తెలియజేస్తాను. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి rythu bhandu పథకాన్ని కాంగ్రెస్ రైతు బంధుగా అయితే రైతుల ఖాతాల్లోకి అయితే ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున అయితే జమ చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు నిన్నటి వరకు కూడా గతంలో చూసుకుంటే ఒక ఎకరం వారికి పూర్తి స్థాయిలో డబ్బులు జమ చేస్తామని, ఇక నిన్నటి నుంచి రెండు ఎకరాల వారికి అయితే డబ్బులు జమ అవుతున్నాయి. నిన్న ఒక ఎకరం పైన అలాగే రెండు ఎకరాల లోపు ఎవరైతే భూములు కలిగి ఉన్నారో ఆ రైతులకైతే తెలంగాణ ప్రభుత్వం పదివేల రూపాయలనైతే జమ చేయడం జరిగింది. ఇక ఈరోజు మూడు ఎకరాల వారికి డబ్బులు జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక గతంలో చూసుకుంటే కేవలం పదివేల మందికి రైతులకు మాత్రమే ఈ rythu bhandu సాయాన్ని అయితే అందించేవారు. ఇప్పుడు అలా కాదండి, మనకు డబ్బులను అయితే పెంచడం జరిగింది. ఒక్కో రోజు మనకు రైతుల ఖాతాల్లోకి ముప్పై వేల మంది నుంచి నలభై వేల మంది రైతులకైతే ఒకేసారి డబ్బులు జమ చేస్తున్నట్లు కూడా తెలంగాణ cm revanth Reddy గారు అయితే ప్రకటించారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత కలిగినటువంటి రైతులు ఉన్నారో, రైతు బంధుకు సంబంధించి అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా ఈరోజు పదిహేను వేల రూపాయలు అయితే జమ అవుతుందండి. ఒకసారి మీరు మీ యొక్క బ్యాంక్ ఖాతాలంటూ చెక్ చేసుకోండి. సంక్రాంతి కానుకగా మీకైతే ఈ అమౌంట్ అనేది జమ చేయనున్నట్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ cm revanth Reddy గారు అయితే తెలియజేశారు. ఇది అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.